హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel. ఈరోజు నేను బెండకాయతో పులుసు ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. వచ్చేయండి, ఎలా చేయాలో చెప్తాను. ముందుగా స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకున్నాను. ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి తాలింపు గింజలు వేసుకున్నాను. తాలింపు కూడా బాగా వేగాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసాను అనమాట. ఈ ఆనియన్స్ కొంచెం బాగా మగ్గాలి. ఈ ఆనియన్స్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మసాలాలు ఏమీ యాడ్ చేయకుండా ఇలా సింపుల్గా చేసుకున్న కర్రీస్ చాలా బాగుంటాయండి. కనీసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయమన్నమాట. ఉల్లిపాయలు వేగాక ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. అందులోకి టమాటా ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసాను. బెండకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి, పులుసుకి బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీలో ఎంతమందికి ఈ బెండకాయ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు ఉడకడం కోసం బాండి పైన ప్లేట్ పెట్టి ప్లేట్లో వాటర్ యాడ్ చేసి పెట్టామంటే అవి వాటర్ కాగి ఆవిరి నీళ్ళు అనేవి ముక్కల మీద పడి ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి. అంటే అడుగు మాడకుండా ఉంటుందన్నమాట. ఈ టెక్నిక్ మీకు తెలియకపోతే ట్రై చేయండి. బెండకాయల ముక్కలు ఉడికాక అందులోకి కారం వేస్తున్నాను. 1.5 స్పూన్ కారం వేసేసి అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు కూడా యాడ్ చేశాను. బెండకాయ పులుసులోకి కంపల్సరీ వేయాలి చింతపండు పులుసు. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకోవాలి. పులుపు యాడ్ చేసి అంటే పులుపు అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోండి, టేస్ట్ చూసుకొని, మరీ పుల్లగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు వాటర్ కూడా పోసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీకు ఇష్టం ఉంటే బెల్లం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నాకు ఇష్టం, అందుకే బెల్లం యాడ్ చేశాను. కొంచెం పులుపు అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట. బెల్లం వేసేసి అలాగే లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ కనుక హైలో ఉంచి ఉడికించామంటే టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కానీ సంగట్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు మసాలాలు యూస్ చేసి కాకుండా ఈ విధంగా మసాలాలు లేకుండా ట్రై చేయండి. కర్రీస్ చాలా బాగుంటాయి. అందులో ఈ బెండకాయ పులుసు కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టము. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.